అద్భుతంగా పురోభివృద్ధి సాధిస్తున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఎందుకు విభజించారు అంటే, చిరకాలంగా తెలంగాణ వాసులు కోరుతున్నందున విభజించారా, లేకపోతే రెండు జాతీయ పార్టీలు తమ స్వార్థ ప్రయోజనాలను చిన్న చిన్న రాష్ట్రాల ద్వారా తీర్చుకోవటానికి, లేకపోతే తమ రాజకీయ ప్రాబల్యాన్ని పెంచుకోవటానికి విభజించారా అన్నది ఇప్పటికి కూడా $1 మిలియన్ క్వశ్చన్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి, బీజేపీకి లాంగ్ టర్మ్ రాజకీయ వ్యూహాలు ఉన్నాయి. హైదరాబాదుని దేశానికి రెండో రాజధాని పేరుతోటి మార్చి ఇక్కడ దీనిపై ఆధిపత్యాన్ని సంపాదించాలని ఉత్తరాదికి చెందిన వ్యాపార వర్గాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావటం, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం లేకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావటంతో ప్రాంతీయ పార్టీలు ఇక్కడ బలపడటం అనేది జాతీయ పార్టీలకు నచ్చని అంశం. అయితే జాతీయ పార్టీలు ఎప్పటికీ వాటి వ్యూహాన్ని మార్చుకోలేదు. హైదరాబాదుపై ఎటువంటి రాజకీయాలు ప్రయోగించైనా దీన్ని తన ప్రభావంలోకి తీసుకోవాలని చూస్తాయి. అయితే ఇక్కడ ఉండే స్థానిక వ్యవసాయ కులాలు, ఇతర కులాలు చాలా బలంగా ఉండటం వల్ల జాతీయ పార్టీల మత రాజకీయాలను లేకపోతే ఇంకా ఇతర రాజకీయాలను ఇక్కడ ఆట సాగనివ్వటం లేదు. అలాగే కార్పొరేట్ రాజకీయాలకు కూడా తావు లేకుండా తమ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకుంటూ సంక్షేమాన్ని పెద్దపీట వేస్తూ, రైతులకు పెద్దపీట వేస్తూ ముందుకు పోతున్నాయి. తాజాగా రెండు తెలుగు రాష్ట్రాలలోనూ ఒకే సామాజిక వర్గానికి చెందిన రెడ్డి ముఖ్యమంత్రులు రావటము ఒక చారిత్రక విశేషంగా చెప్పుకోవచ్చు. నిజానికి రాజకీయాలపై రాజశేఖర్ రెడ్డి కానీ, రెడ్లు కానీ ఇతర ప్రాబల్యాన్ని తగ్గించడానికే సోనియా గాంధీ ఆంధ్రప్రదేశ్ని విభజించిందని, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి వస్తున్న విపరీతమైన ప్రజాదరణ చూసి ఆమె ఈ రాష్ట్రాన్ని విడగొడితే రెండు రాష్ట్రాలలోనూ జగన్ను దెబ్బతీయవచ్చు, కనీసం తెలంగాణలో దెబ్బతీయవచ్చు అనని ఊహతోటి వ్యూహాత్మకంగా చేసింది. ఖచ్చితంగా తెలంగాణలో దెబ్బతీయగలిగింది, కానీ ఆంధ్రప్రదేశ్లో దెబ్బతీయలేకపోయింది. అయితే రెడ్ల ప్రాబల్యాన్ని తగ్గించాలన్న వ్యూహం మాత్రము ఎవరు చేసినా, అది సోనియా గాంధీ చేసినా, చంద్రబాబు నాయుడు చేసినా, ఎవరు చేసినా విఫలమైంది. ఆ అసెంబ్లీలో ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి కానీ వ్యవసాయ కులాల నుంచి వచ్చిన వారి ప్రాతినిధ్యం చూస్తుంటే ఇది నిజానికి బీజేపీకి కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ నచ్చే అంశం కాదు. అయినప్పటికీ చారిత్రక గతిని ఎవరు మార్చలేరు. ఇది తాత్కాలికంగా ఉండవచ్చు, తర్వాత మార్పు రావచ్చు. కానీ ఇప్పుడు చరిత్ర గతిలో వ్యవసాయ కులాలు స్థిరంగా అక్కడ ఇక్కడ కూడా బలంగా ఉండటం అనేది ఒక విశేషం. అసెంబ్లీ ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు 43 మంది ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. మొత్తం 119 మంది సభ్యుల్లో వీరి వాటా 36.13% కావడం గమనార్హం. గతంలో ఎప్పుడు ఇంత శాతం ఉన్నట్టు లేదు. I'm not sure, subject to corruption. వెలమలు 13 మంది, కమ్మవర్గం నుంచి 4, బ్రాహ్మణ వైశ్యుల నుంచి ఒక్కొక్కరు చొప్పున విజయం సాధించారు. వీరంతా 62 మంది ఉన్నారు. సభలో 52% అగ్రవర్ణాల వారే ఉన్నారు. ఇక బీసీ ఎమ్మెల్యేలు 19 మంది ఉన్నారు, సుమారు 16%. ఎస్సీలు 19 మంది, వారికి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. అలాగే ఎస్టీలు 12 మంది రిజర్వ్డ్ పోగా రాష్ట్రంలో 88 అసెంబ్లీ స్థానాలు జనరల్. అందులో హైదరాబాదు పాత బస్తీలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గాలన్నిటిలోనూ మజ్లిస్ ముస్లిం అభ్యర్థులు ఎన్నికయ్యారు. అయితే ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్ నుంచి ముస్లింలు ఎవరు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందకపోవటం గమనార్హం. వీరెవరు నిజానికి ఎక్కువ సీట్లు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ షబ్బీర్ అలీకి మనకి ఇక్కడ అజారుద్దీన్కి ఇచ్చినాక వారు గెలుపొందలేదు. వైశ్యులు ఒక ఆయన ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అని నిజామాబాద్ అర్బన్ నుంచి ఎన్నికయ్యారు. ఆయనే షబ్బీర్ అలీని ఓడించారు. దుద్దిళ్ల శ్రీధర్ బాబు బ్రాహ్మణ ఆయన మంథని నుంచి ఎన్నికయ్యారు. గతంలో కూడా ఆయన అక్కడి నుంచి సభ్యుడిగా ఉన్నారు. ఇక కమ్మ సామాజిక వర్గానికి చెందిన అరికపూడి గాంధీ శేరిలింగంపల్లిలో ఘన విజయం సాధించారు. మాగంటి గోపీనాథ్ జూబ్లీ హిల్స్లో అజారుద్దీన్ ఓడించారు. తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మంలో ఆఖరి క్షణంలో కాంగ్రెస్లో చేరి ఆయన రాజకీయ లబ్ధి పొందారు. పువ్వాడ అజయ్ని ఓడించారు ఖమ్మం నుంచి. కూనంనేని సాంబశివరావు కొత్తగూడెం, ఈయన సిపిఐ అభ్యర్థి, ఈయన కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకుని నెగ్గగలిగారు. అయితే ఇటువంటి పొత్తుని సిపిఎం పెట్టుకోలేకపోవడం వల్ల తమ్మినేని వీరభద్రంతో సహా అందరూ డిపాజిట్లు కోల్పోయారు. చాలా అవమానకరమైన ఓటమికి పాలయ్యారు. రాజకీయ వ్యూహం చెలికపోవటం వల్లనే ఇటువంటి తప్పటడుగులు వేస్తారు. గతంలో ఎన్టీ రామారావు కొత్తగా పార్టీ పెట్టినప్పుడు కూడా కమ్యూనిస్టులు అత్యాశకు పోయి భంగపడ్డారు. ఆ అనుభవం కూడా వీరికి గుణపాఠాలు నేర్పించకపోవటం అది కమ్యూనిస్టులకు ప్రత్యేకత. వారు ఎవరి నుంచి పాఠాలు నేర్చుకోరు, అందరికీ పాఠాలు నేర్పగలవని భ్రమ చెందుతూ ఉంటారు. వారి పాత్ర రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి కుంచించకపోవటం అనేది ఒక చారిత్రక విషాదం. ఆ పార్టీలకే విషాదం కాదు, మొత్తం సమాజానికే విషాదం. అంటే సోషలిస్ట్ భావజాలము, కమ్యూనిస్టు భావజాలం క్రమక్రమంగా ప్రపంచవ్యాప్తంగా కనుమరుగైపోతున్నాయి. ఇక్కడ కూడా కనుమరుగైపోయే ప్రమాదం ఉన్నది. ఇక ఈ కులాల సంగతి ఎలా ఉంచితే ఇంకా ఈ ఏ పార్టీ నుంచి ఎంతమంది ఎన్నికయ్యారనే విషయం కూడా తెలుసుకోవడం ఆసక్తిగా ఉంటుంది. రెడ్లు కాంగ్రెస్ పార్టీలో 25 మంది నెగ్గితే ఎస్సీలు 14 మంది, ఎస్టీలు 9 మంది, బీసీలు 8 మంది, వెలమలు 6, బ్రాహ్మణులు 1, కమ్మ 1 నెగ్గారు. కాంగ్రెస్లో ఒక్కరే నెగ్గారు, ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారు. అలాగే ఆయన కూనంనేని సాంబశివరావు కాంగ్రెస్ పార్టీ పొత్తుతో గెలిచారు. ఇక బీఆర్ఎస్లో రెడ్లు 18 మంది, 14 మంది, వెలమలు 6 మంది, కమ్మలు 2, గౌడ 3, మాదిగ 3, మున్నూరు కాపు 2, గంగపుత్ర 1, పద్మశాలి 1, వంజరి 1, యాదవ 1, గోండు 1, లంబాడ 1, కోయ 1, మాల 1, బైండ్ల 1 అలా నెగ్గారు. అంటే నిజానికి కేసీఆర్ గారు కూడా ఎక్కువ మంది, 40 మందికి పైగా రెడ్లకు టిక్కెట్లు ఇచ్చారు. కానీ గెలిచిన వారు 14 మంది మాత్రమే ఉన్నారు. బీజేపీ కూడా బీసీ ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పుకున్న బీజేపీ కూడా ఈ సామాజిక వాస్తవాలను గుర్తించి రెడ్లకు కూడా ఎక్కువే సీట్లు ఇచ్చింది. అయితే బీసీని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పింది. కానీ ఆ పార్టీ తరఫున మొత్తం 8 మంది నెగ్గితే అందులో బీసీలు 3, రెడ్లు 3, వైశ్య 1, వెలమ 1. దీనిని బట్టి ఒక సామాజిక వ్యవసాయ కులాలకు చెందిన రెడ్డి సామాజిక వర్గము ప్రబల వర్గంగా తెలంగాణలో ఉన్నది. ఇది చారిత్రక వాస్తవం. అలాగే రాయలసీమ ప్రాంతంలో చాలా ప్రబల వర్గంగా ఉన్నది. వాళ్ళు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు రాష్ట్రాలు రెండు ప్రాంతాలలో కలిసి దాదాపు 80 మంది రెడ్లు ఎమ్మెల్యేలుగా ఉండేవారు, శాసనసభ్యులుగా ఉండేవారు. దాదాపు రాష్ట్ర విభజన తర్వాత కూడా అది పెరిగిందే తప్ప తరగలేదు. వీరి ప్రాధాన్యత, రాజకీయ ప్రాధాన్యతను తగ్గించాలని రాజకీయ శక్తులు చాలా ప్రయత్నించాయి. కానీ ఆ ప్రయత్నం సక్సెస్ అయినట్లు లేదు. అంటే కొంతకాలం 10 సంవత్సరాల పాటు వెలమ నాయకత్వంలో వారు రెడ్లు పనిచేశారు. నిజానికి హిస్టారికల్గా అంత హిస్టరీకి పోవాల్సిన అవసరం లేదు. ఇది కాకతీయుల కాలం నుంచి లేకపోతే నాయకురాలు నాగమ్మ కాలం నుంచి రెడ్లకు వెలమలకు ఒక వైరుధ్యం ఉన్నది, రాజకీయ వైరుధ్యం ఉన్నది, ఆధిపత్యం కోసం పోరాటం ఉన్నది. దానివల్ల వారు నష్టపోయారు, సమాజం కూడా నష్టపోయింది. అలాంటి వైరుధ్యం ఉండాల్సిన అవసరం లేదు. ఈ రెండు కులాలు ప్రధానంగా వ్యవసాయ కులాలు కాబట్టి వారి ప్రయోజనాలు ఏమిటి అనేది చూసుకోవాలి. అందువల్లనే కేసీఆర్ గారు లాంటి రైతు బంధు వంటి పథకాన్ని పెట్టడం ద్వారా వీరందరికీ, అందరూ ఇప్పుడు బీసీలకు ఎస్సీలకు కూడా ల్యాండ్ హోల్డింగ్స్ వచ్చాయి, వారందరూ ప్రయోజనం పొందారు. ప్రధానంగా ఈ రెండు కులాలు ప్రయోజనం పొందాయి. కాబట్టి రెడ్ల ప్రాధాన్యత తగ్గించాలన్న వ్యూహము సక్సెస్ కాలేదు. అక్కడ సక్సెస్ కాలేదు, ఇక్కడ సక్సెస్ కాలేదు. అక్కడ ఇప్పుడు 43 మంది వచ్చారు, అక్కడ 49 మంది ఎమ్మెల్యేలు ప్రస్తుతం ఉన్నట్టుగా ఉన్నారు, దాదాపు 50 మంది. అంటే దాదాపు 90-95 మంది 294 నియోజకవర్గాల్లోనూ 90 మంది ఈ సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారు. అయితే కమ్మ సామాజిక వర్గం ప్రాధాన్యత మాత్రము రాష్ట్ర విభజన వల్ల కుంచించుకుపోయింది. ఈ కమ్మ సామాజిక వర్గం భావించింది ఏమిటంటే చంద్రబాబు నాయకత్వంలో తాము మరింత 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 బలపడతాము, కాపు సామాజిక వర్గాన్ని కూడగట్టుకుని తాము రెడ్లను శాశ్వతంగా రాజకీయంగా అణగదొక్కగలమని భావించారు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన దుష్ప్రచారాన్ని చేశారు. ఆయన రాజకీయాల్లో రాకముందు నుంచి ఈ దుష్ప్రచారం మొదలుపెట్టారు, మొగ్గలోనే తించేయాలని ప్రయత్నం చేశారు. అయితే వారి ప్రయత్నం ఫలించలేదు, అది ప్రయత్నించే అవకాశాలు కూడా కనపడలేదు. జగన్మోహన్ రెడ్డి అపూర్వమైన సామాజిక స్పృహను కనిపించి వాళ్ళ రాజకీయ వ్యూహాన్ని ఎదురుదెబ్బతీశారు. అయినా ఈ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే ఒక నాయకుడిని, స్థిరత్వం లేని నాయకుడిని కాపు వర్గానికి ప్రతినిధిగా భావించి వారిని, అతన్ని ప్రోత్సహించి ఆ కులాన్ని తమ వైపు మార్చుకోవాలని చూస్తున్నాడు. అతను అంతకంటే విస్తృతమైన కాపు నాయకత్వాన్ని ప్రోత్సహించి వారిని తన వైపుకు తిప్పుకుని ఉంటే కొంత మెరుగ్గా ఉండేది. అయితే కాపు సామాజిక వర్గము in general they are not in favour of Chandrababu Naidu or Telugu Desam or Kamma సామాజిక వర్గానికి అనుకూలంగా లేరు. రేపు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసినప్పటికీ కాపు సామాజిక వర్గం కమ్మవారికి ఓటు వేసే అవకాశం లేదు తెలుగుదేశం పార్టీకి. అలాగే తెలుగుదేశం కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు కాపు అభ్యర్థులకు ఓటు వేసే అవకాశాలు లేదు. ఇప్పుడు తెలంగాణలో మనకు చాలా స్పష్టంగా కనిపించింది. అది కమ్మవారు వారి రాజకీయ ప్రయోజనాలు చూసుకుంటారు, అలాగే కాపులు కూడా తమ ప్రయోజనాలు చూసుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న సెట్లర్లనండి, సీమాంధ్రులనండి, తెలంగాణేతరులనండి, వీరు తమకు స్థానికంగా తమకు ఏది ఉపయోగం ఉంటే అది చేస్తారు తప్ప చంద్రబాబు చెప్పాడానో, జగన్మోహన్ రెడ్డి చెప్పాడానో, పవన్ కళ్యాణ్ చెప్పాడానో వారు నిర్ణయాలు తీసుకోరు. అలాంటి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు కొద్ది శాతం మంది మాత్రమే ఉంటారు. మరి నిజానికి బీజేపీ ఓటర్లు కూడా పవన్ కళ్యాణ్కి ఓటు వేయలేదని చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ అభ్యర్థులకు, అందువల్లనే ఆయన అన్ని చోట్ల డిపాజిట్లు కోల్పోయాడు. అంటే ఈ ఆర్టిఫిషియల్ అంటే లీడర్స్ లీడర్స్ కలవడం వల్ల కింద క్యాడర్ కలుస్తుందన్న ఆలోచన సరికాదు. ఏది ఏమైనా రాజకీయాలు చాలా రసవత్తంగా సాగుతాయి. కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ స్థిరపడాలంటే ఇద్దరు నాయకులు, అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి తెలంగాణ ముఖ్యమంత్రి చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేయాలి. ముఖ్యంగా కొత్తగా అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి దూకుడు ప్రదర్శించకుండా అన్ని సామాజిక వర్గాలను కలుపుకుంటూ ముందుకు సాగాల్సి ఉంటుంది. అది మంత్రివర్గం కూర్పులో చాలా ఆయన విజ్ఞత ఏమిటి, ఆయనకు నాయకత్వం వహిస్తున్న అధిష్టాన వర్గం విజ్ఞత ఏమిటి అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే అంటే లాబియింగ్ చేసే వారికి వీరు లొంగిపోతారా, లేకపోతే విస్తృత సామాజిక ప్రయోజనాలను ఆశించి పార్టీ దీర్ఘకాలిక ప్రయోజనాలను ఆశించి వ్యవహరిస్తారా అన్నది చూడాలి. ఇటువంటి వ్యూహాలను ఎలాగ అనుసరించాలో జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవచ్చు. నిజానికి అధిష్టాన వర్గంకు ఉండే ఇంటెలిజెన్స్ కానీ వాళ్ళకు ఉండే సమాచారం ఫ్లో కానీ సరిగ్గా ఉండదు. అంతా బయాస్డ్ అండ్ స్క్యూడ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి వాళ్ళ నిర్ణయాలు సరిగ్గా ఉండే అవకాశం లేదు. Revanth Reddy you should look at his neighbour and follow. రాజకీయాలు ఎలా నడిపించుకోవాలి, కేంద్రంతో ఎలాగ శత్రుత్వం లేకుండా ఉండాలి అనేది చూసుకుంటే ఖచ్చితంగా తెలంగాణకు ఆయన మంచి నాయకత్వం వహిస్తాడు. ఆయన చాలా young and energetic and supremely confident నాయకుడు కాబట్టి ఆయనకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశ.